Hello, hi, welcome back to Nirmala Srinivas Vlogs. ఇదైతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితే కొండగట్టుకు వచ్చిన వీడియో. కొండగట్టుకు ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే పవన్ కళ్యాణ్ గారు యూనివర్సిటీలో అయితే ల్యాండ్ అయ్యారు. అక్కడి నుండి వెళ్ళి దేవస్థానానికి అయితే కారులో వెళ్ళారు. అయితే ఇంతకుముందు కూడా ఒకసారి 2009లో అయితే కొండగట్టుకు అయితే వచ్చిర్రు. మొక్కుబడి కోసం అయితే ఒకసారి ఎందుకో వద్దామని అయితే వచ్చిర్రంట. ఆ సందర్భంలోనైతే ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. ఒక కరెంటు వైరు కారుకు తగలడం వల్ల ఒక ప్రమాదం అయితే జరిగింది. అట్లాంటి సందర్భంలో అసలు బ్రతకడమే కష్టము. అట్లాంటి టైంలో అసలు ఎట్లా బ్రతికి బయటపడ్డానో తెలియదు అని అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, అంటూ ఉంటారు. ఆ ఉద్దేశం మీద అయితే సెకండ్ టైం కూడా అప్పుడు ఆంజనేయ స్వామి నన్ను కాపాడిండు, నాకు పునర్జన్మ లాంటిది, అసలు చనిపోయేవాడినే బ్రతికినా అని పునర్జన్మ లాంటిది నాకు, అందుకే నేను ఒకసారి మళ్ళీ దేవుని దర్శనం చేసుకుంటా అన్న ఉద్దేశం మీద అప్పుడు వారాహి అమ్మవారి మాలలో ఉండి కూడా సెకండ్ టైము ఇక్కడికి సీఎం కాకముందైతే ఆ మాల వేసుకొని అయితే ఇక్కడికి వచ్చిర్రు, పూజలు అయితే నిర్వహించిర్రు. దాని తర్వాత మళ్ళీ సీఎం అయ్యారు, డిప్యూటీ సీఎంగానైతే తను గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రావాలని అయితే ఇప్పుడు మూడోసారి అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు. ఒక సీఎంగా డిప్యూటీ సీఎంగానైతే ఇక్కడికైతే వచ్చిర్రు. అయితే అప్పుడు వచ్చినప్పుడు దేవునికి ఏదన్నా చేయాలన్న ఉద్దేశం మీదనైతే ఏదన్నా అభివృద్ధి కోసం నేను చేస్తా అని అయితే మాట ఇచ్చిరంట. మనకైతే తెలిసిన విషయమే, ఏదన్నా మాట ఇస్తే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే వరకు అది చేసే వరకు అయితే ఊరుకోరు. అట్లా ఒక చిన్న మాట ఇచ్చిండంట. ఆ మాట కోసం అయితే ఇప్పుడు టీటీడీ వాళ్ళతోని మాట్లాడి, అక్కడ వాళ్ళందరితో మాట్లాడి, సీఎంతోని వీళ్ళందరి దగ్గర మాట్లాడి ఇక్కడికైతే కొన్ని నిధులతోనైతే వచ్చిర్రు, వట్టిగా మామూలుగా అయితే రాలేదు. అయితే 35 కోట్ల రూపాయలతోని 35 కోట్ల 19 లక్షల రూపాయల నిధులతోనైతే తెలంగాణకు వచ్చిర్రు ఈరోజు. ఇక్కడ ఒక 96 గదుల బిల్డింగు ధర్మశాల, ఆ ధర్మశాలను కట్టియడానికైతే ఈరోజు శంకుస్థాపన జరిగింది. అయితే ఇక్కడ ఇంకా ఒకటి సత్రం కూడా, అంటే ఒక 2000 మంది ఒకేసారి మాల విరమణ చేసుకుంటే సరిపోయేంత ప్లేస్తోని ఒక సత్రం అయితే నిర్మించాలని అయితే పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. అలాగే అది ఇది రెండు అయితే ఇక్కడ శంకుస్థాపన అయితే జరిగింది ఈరోజు. అయితే వచ్చి మంచిగా పూజ అయితే చేయించుకున్నాడు, పూజలు మంచిగా జరిపించిండు. ఆంజనేయ స్వామి గుళ్ళో పూజలు చేపించి ఆ పట్టు వస్త్రాలు దేవునికి సమర్పించి అక్కడ నుండి వెళ్ళి శంకుస్థాపన చేసి అక్కడ నుండి వెళ్ళి అయితే బయలుదేరారు. అయితే ఇక్కడ దగ్గరలో ఒకటి రిసార్ట్ ఉంటుంది, ఆ రిసార్ట్కి అయితే వెళ్ళారు. అక్కడ నుండి వెళ్ళి బయటికి వచ్చే క్రమంలో అయితే ఒక కారు పైన నిలబడి అభిమానులకు అభివందనాలు తెలుపుతూ నిలబడి వస్తున్న క్రమంలో అయితే ముందట ఒక కేబుల్ వైర్ ఉందంట. ఆ కేబుల్ వైర్ను కిందికి ఉంది. కిందికి ఉండేసరికి పవన్ కళ్యాణ్ గారు వస్తూనే ఆ పైన నిలబడి ఉన్న వ్యక్తి చూసి దాన్ని చూసి గమనించి వైర్ ఉందని చెప్పి కిందికి వంగిండు అన్నమాట. అయితే అట్లా కారు మీద ఉన్న వ్యక్తి తొందరగా వెనకాలకు బెండ్ అయి పడుకునేసరికి బౌన్సర్లకు చెప్పేసరికి బౌన్సర్లు కూడా గమనించి తొందర ఆ వైర్ని అయితే తీసి పైకి అనుకుంటూ ముందుకైతే వెళ్ళారు. కానీ ఇదే చూసిన జనాలు చాలా భయపడిపోయారు. అసలు ఏం జరిగిందో పవన్ కళ్యాణ్కి, ఒకసారి అయితేనే ఇట్లా అయింది కదా, ఫస్ట్ టైం అట్లా అయింది కదా అన్న ఉద్దేశంతోనైతే చాలా భయపడిపోయారు. అయితే ఏదో ప్రమాదము, పెను ప్రమాదం తప్పింది అని ఇట్లా న్యూస్లు అయితే వచ్చినాయి. అదేం లేదు, జస్ట్ అది కేబుల్ వైరు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు గమనించడం వల్ల అయితే తొందర వెనుకకు బెండ్ కావడం వల్ల ఎలాంటి ప్రమాదం అయితే లేకుండా వెంబడే లేచి నిలబడి చాలాసేపు అయితే ఆ కార్ పైన నిలబడి అందరికీ అభివందనాలు తెలుపుతూనే అయితే ముందుకైతే వెళ్ళాడు. Thank you అండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.